ఒకటి, రాత్రి ప్రార్థన. మీరు రెండు నుండి మూడు గంటల మధ్య ప్రార్థించినప్పుడు మీరు మిమ్మల్ని మీరు రక్షించుకోవడమే కాక బెదిరింపుకు గురవుతున్న ఇతరులకు కూడా సహాయం చేయవచ్చు. బహుశా దేవుడు మిమ్మల్ని ప్రియమైన వ్యక్తి కోసం, ప్రమాదంలో ఉన్నవారి కోసం లేదా రక్షించబడాల్సిన ఆత్మ కోసం మధ్యవర్తిత్వం చేయడానికి మేల్కొల్పుతున్నాడు. మీరు మేల్కొన్నప్పుడు దేవుడు మీ హృదయంలో ఒక భారాన్ని ఉంచినట్లయితే దాన్ని విస్మరించవద్దు. శక్తివంతమైన ప్రార్థనతో స్పందించండి. ఎందుకంటే కొన్నిసార్లు మీ ప్రార్థన ఎవరో ఒకరి భవిష్యత్తును శాశ్వతంగా మార్చవచ్చు. నేను ప్రస్తావించాలనుకుంటున్న ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు అర్ధరాత్రి హఠాత్తుగా మేల్కొన్నప్పుడు మీ కలను గుర్తుంచుకోవడం. కల అడ్డంకిగా ఉండవచ్చు.